అందరికి నమస్కారం థ్యాంక్ యూ సో మచ్ ఫార్ దిస్ లవ్ సపోర్ట్ ఆ మనస్సిన మాతాడీ నేను కెనడదల్ మాట్తీ ఏనూ గత ನನ್ನ ಸಹೋದರ ನಿಮಗೆ ಟ್ರಾನ್ಸ್ಲೇಟ್ ಮಾಡ್ಬಿಡ್ತಾರ ಅದನ್ನ ಇದು ನಮ್ಮಿಬ್ ಅಂಡರ್ಸ್ಟ್ಯಾಂಡಿಂಗ್ ಕೆಳಗಡೆಗೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಇವ್ರನ್ನ ಏನು ಹೇಳಬೇಕು ಫ್ರೆಂಡ್ ಅಂತ ಹೇಳಬೇಕಾ ನನ್ನ ಸಹೋದರ ಅಂತ ಹೇಳಬೇಕಾ ಯಾವತ್ತೂ ಇವರೊಬ್ಬರು ತೆಲುಗು ಹೀರೋ ತರ ಫೀಲೇ ಆಗಲಿಲ್ಲ ನನಗೆ ಇವ್ರ ನನ್ನೂರವರು ನನ್ನ ಅಣ್ಣ ನನ್ನ ತಮ್ಮ ಒಂದು ಫೀಲಿಂಗ್ ಒಂದು ಸಹೋದರನ್ ತರ ಫೀಲಿಂಗು ಇವತ್ತು ಹೈದರಾಬಾದ್ಗೆ ನಾವು ಬರ್ತೀವಿ ಅಂತಂದಾಗ ನಾನು ನಿಮ್ಮನ್ನ ಕರ್ಕೊಂಡು ಬಂದು ನಮ್ಮ ಆಡಿಯನ್ಸ್ಗೆ ತೆಲುಗು ಪ್ರೇಕ್ಷಕರಿಗೆ ಪ್ರೆಸೆಂಟ್ ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಅಂದ್ಕೊಂಡು ನಮಗೆ ಬೆನ್ ತಟ್ಟಿ ಇಡೀ ತಂಡವನ್ನು ಇಲ್ಲಿ ತಂದು ನಿಲ್ಲಿಸ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಸರ್ ಇಲ್ಲ ಹಾಗೇನಿಲ್ಲ ಸರ್ ಫಾರ್ಮ್ಯಾಲಿಟೀಸ್ ಇಲ್ಲ ಬಟ್ ಸ್ಟಿಲ್ ಒಂದು ಆದರೂ ಕುಂದಾಪುರಕ್ಕೆ ಬಂದಿದ್ರು ಕುಂದಾಪುರದ ಮಗ ಬಂದಾಗ ಪ್ರಗತಿ ನಾನು ಎಲ್ಲರೂ ಇವ್ರನ್ನ ಅಮ್ಮನ್ನ ವೈಫ್ನ ಎಲ್ಲರೂ ಟ್ರೀಟ್ ಮಾಡೋಣ ಅಂತೆಲ್ಲ ಫುಲ್ ಪ್ಲಾನ್ ಮಾಡಿದ್ರೆ ಅಲ್ಲಿ ಬಂದು ನಾಟಿ ಕೋಳಿ ಸಾರು ಮಾಡಿ ನಮಗೆ ತಿನ್ಸುತ್ತ ಅವರು ಸೊ ತುಂಬ ಖುಷಿ ಆಗತ್ತೆ ನಮ್ಮ ಪಕ್ಕದ ರಾಜ್ಯ ಆದರೂ ಕೂಡ ಎಲ್ಲರೂ ಇವತ್ತು ಅಣ್ಣ ತಮ್ಮದ್ರ ತರದಲ್ಲಿ ಇವರು ನಾನು ಹೇಗೋ ಕರ್ನಾಟಕ ಹಾಗೋ ಆಂಧ್ರ ಹಾಗೆ ಅನ್ನೋ ಫೀಲಿಂಗ್ ನನಗೆ ಯಾವತ್ತು ನಿಮ್ಮೆಲ್ಲರ ಸಪೋರ್ಟ್ ಇರಲಿ

ఫ్యాన్స్ మీ అందరి కోసం ఈ సినిమా ఒక్క రోజు ముందుగానే ప్రీమియర్ వేసేస్తున్నారు అక్టోబర్ ఒకటో ఓపెన్ అవుతాయి ఐఎమ్ ఇది అనౌన్స్ చేసిన వెంటనే హౌస్ ఫుల్స్ అయిపోతాయి అని అందులో డౌటే లేదు సూపర్ సక్సెస్ ఓకే సో ఇప్పుడు ద టు आवर మ్యాన్ ఆఫ్ మాసెస్ పరిస్థితులు ఎలా ఉన్నా ఒక్కసారి నిలబడడంటే అది స్నేహితులైనా సరే అభిమానులైనా హి స్టాండ్స్ ఫర్ దెమ్ హి స్టాండ్స్ బై హిస్ వర్డ్ నానదర్ దెన్ ఆర్ ఎన్ ఆర్ థాంక్యూ మామూలుగా ప్రతిసారి అరిచినట్టు మాట్లాడలేను కొంచెం నెప్పిగా ఉంది మీరు సైలెంట్గా ఉంటే మాట్లాడాల్సింది మాట్లాడేస్తాను ప్లీజ్ ఒక్కసారి అర్థం చేసుకోండి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రు మిత్రులందరికీ శ్రేయోభరాశులందరికీ కాంతారా మూవీ కాస్ట్ అండ్ క్రూ అందరికీ ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా అభిమాన సోదరులందరికీ నా నమస్కారాలు నాకు తెలిసి నా వయసు బహుశా మూడేళ్ళు నాలుగేళ్ళు అయి ఉంటుంది మొట్టమొదటిసారి మా అమ్మమ్మ నన్ను కూర్చోపెట్టి మా ఊరు ఇది కుందాపురా దగ్గరే మా ఊరు చిన్నప్పుడు మేము కొన్ని కథలు విని పెరిగాము అని నాకు చిన్నప్పటి నుంచి కొన్ని కథలు చెప్పడం మొదలుపెట్టేది అప్పుడు అర్థమయ్యేది కాదు ఓహో ఇదేంటి ఇది ఎప్పటికైనా ఇది నిజంగా జరుగుంటుందా ఈ కథ నిజమేనా కాదా ఇలాంటి ఎన్నో డౌట్లు నాకు కానీ బాగా నచ్చేవి ఆవిడ చెప్పినప్పుడల్లా చాలా ఇంట్రెస్ట్ వచ్చేది ఒక్కసారి వెళ్ళి చూడాలి కదా ఈ గుళిగా ఆట అనేది ఏంటి ఈ పింజుర్లి అంటే ఏంటి ఒక్కసారి చూడాలి కదా చిన్నప్పటి నుంచి నాటుకుపోయింది కానీ ఏ రోజు అనుకోలేదు నేను విన్న ఆ కథల నుంచి నేను విన్న ఆ కథల గురించి ఒక దర్శకుడు ఆ కథ తీస్తాడు అని ఒక చిత్రం తీస్తాడు అని అండ్ దట్ వాస్ నన్ అదర్ దెన్ మై బ్రదర్ రిషబ్ షెట్టి ద స్టోరీస్ ఐవ్ హెర్డ్ అస్ అ చైల్డ్ వెన్ ఐ సాయిట్ ఆన్ స్క్రీన్ ఐ వాజ్ స్పీచ్ లెస్ సార్ ఐ జస్ట్ డెడ్ నాట్ నో వాట్ టు సే కథ తెలిసి నేనే ఇలా అయిపోతే ఈ కథ కొత్తగా తెలిసిన వాళ్ళు ఏమయ్యారో అదే రిజల్ట్ కాంతారా వాన్ రిషబ్ సార్ ఇస్ అ వెరీ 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 రేర్ బ్రీడ్ ఆఫ్ డైరెక్టర్స్ అండ్ యాక్టర్ ఐ ఆల్వేస్ హ్యాడ్ దిస్ అంటే ఈయనలో డైరెక్టర్ ఓవర్ పవర్ చేస్తాడా డామినేట్ చేస్తాడా యాక్టర్ డామినేట్ చేస్తాడా అని బట్ రిషబ్ సార్ లో డామినేట్ చేసేది కేవలం ఒక డైరెక్టర్ యాక్టర్ కాదు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఉండే ప్రతి డిపార్ట్మెంట్ హీ డామినేట్స్ ఎవ్రీ డిపార్ట్మెంట్ Of all the 24 crafts.